రంగారెడ్డి జిల్లాలోని బండ్లగూడ జాగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అధ్వానంగా మారిన రోడ్లతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మరియు మాజీ కిస్మత్పూర్ వార్డు సభ్యుడు మన్నె మోహన్ ముదిరాజ్ ఆరోపించారు. చేవెళ్ల దుర్ఘటనలో ఇప్పటికీ 19 మంది చనిపోయారని, ఇలాంటి సంఘటనలు చూసి అధికారులు బుద్ధి తెచ్చుకోవాలని ఆయన హెచ్చరించారు. ప్రమాదాలు జరిగిన తర్వాత స్పందిస్తారా అంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు. రోడ్లను సకాలంలో మరమ్మతులు చేస్తేనే వాటికి సార్థకత ఉంటుందని, ప్రమాదాలను నివారించవచ్చని చెప్పారు. ఎప్పటికైనా క్షేత్రస్థాయిలో పరిశీలన ధర్మం, ఎక్కడెక్కడ రోడ్ల మరమ్మతులు అవసరమా అక్కడ యుద్ధ ప్రాతిపదికన చేయాలని మోహన్ ముదిరాజ్ డిమాండ్ చేశారు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 22 వార్డ్స్ ఉంటాయి. ఇక్కడ మన గండిపేట మండలంలో, మన రాజేంద్రనగర్ నియోజకవర్గంలో మన ఈ రోడ్ల దుస్థితి మొత్తము ఎలా ఉందంటే మొత్తం గుంతల గుంతల మయంగా ఉంది. నిన్న బస్సు సంఘటన జరిగింది. అందులో 19 మంది చనిపోయారు మహిళలు. మరి ఇలా మరి బండ్లగూడ మున్సిపాలిటీలో గుంతలమయం ఎలా ఉందంటే ఎంతో మంది కింద పడి దెబ్బలు తగిలించుకున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ కింద పడ్డారు. ఎన్నోసార్లు వాట్సాప్ లో పెడుతున్నాం మేము, కానీ కమిషనర్ గారు, బండ్లగూడ మున్సిపాలిటీ కమిషనర్ గారు మరి ఆయన చర్య తీసుకోవడం లేదు. మరి ఎందుకు వర్క్ చేయడం లేదో, మరి మున్సిపల్ ఆఫీసులో మరి ట్యాక్సులు లక్షల రూపాయలు వసూలు చేస్తారు. మరి అందులో డబ్బులు లేవా మరి మున్సిపల్ ఆఫీసులో? మరి ఏంది ట్యాక్స్ రూపంగా ఎన్నో ఉన్నాయి. ప్రతి కాలనీలు మొత్తము గుంతలమయంగా ఉంటది. రాత్రిపూట వస్తే లైట్లు సరిగా ఉండవు కాలనీలల్లో. మరి ఇలా ఉంటే ఎవరన్నా ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా చనిపోయే మార్గం ఉంటే మరి ఎవరు దానికి బాధ్యులు? నిన్ననే ఒక సంఘటన అట్లా జరిగింది కాబట్టి
మున్సిపాలిటీ కంప్లైంట్ చేయాలండి.
ఇంకా ఎన్నోసార్లు మేము వాట్సాప్ లో పెట్టి గ్రూప్లు వేసాం, అన్నిట్లలో ఎమ్మెల్యే గారు కూడా చూశారు, మరి అన్ని కార్పొరేటర్లు ఎంతో మంది చూశారు. మరి దాని గురించి చర్య ఇప్పటి వరకు లేదు. దయచేసి దీనికి న్యాయం చేయాలని చెప్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ 25 ఏళ్ల సంది నేను కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాము. మరి ఎక్స్ వార్డు మెంబర్ నేను, వందల మందికి ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించాము 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో. మరి ఇప్పుడు మన పేద ప్రజలు అప్పటి రాజ్యం నడుస్తలేదు. ఇప్పుడు దయచేసి గవర్నమెంట్ ల్యాండ్లు ఎన్నో ఉన్నాయి మన గండిపేట మండలంలో, రాయన్న నియోజకవర్గంలో. మరి ఆ ల్యాండ్ మొత్తం కబ్జాలు జరుగుతున్నాయి. మరి రెవెన్యూ సిబ్బంది ఎవరు పట్టించుకోవడం లేదు. మరి ప్రతి గ్రామంలో 60 గజాల స్థలాలు అప్పుడు ఎలా ఇచ్చారో వైఎస్ పీరియడ్లో, ఇప్పుడు కూడా ప్రతి గ్రామంలో 500 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి, మరియు మేము ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి 5 లక్షల రూపాయలు ఇస్తారు. 500 మందికి ప్రతి గ్రామంలో ఇలా ఇస్తే మన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు గట్టిపడి ఉంటుంది. ఎవరికి పేద ప్రజలంతా మన కాంగ్రెస్ అంటేనే ఉంటారు. ఇప్పుడు చూడండి, జూబ్లీహిల్స్ లో మన కాంగ్రెస్ పార్టీని ఎంత నిలదీస్తున్నారంటే టీఆర్ఎస్ వాళ్ళు మొన్న 3 సంవత్సరాల కిందట హిమాయత్ సాగర్ గుట్టల రాయన్న నియోజకవర్గానికి వస్తుంది అది. 200 ఎకరాలు కేసీఆర్ పీరియడ్ లో అమ్మేశారు మరి కంపెనీలకు. మరి ఆ 200 ఎకరాలు మన రాజేంద్ర నియోజకవర్గం ప్రజలు, పేద ప్రజలు 4 సార్లు రాజేంద్ర ప్రకాష్ గౌడ్ గారికి ఎమ్మెల్యే పట్టం వాళ్ళకి బాధ్యులు ఎవరు? కమిషనర్ గారు దయచేసి ఆ గుంతలు తొందరగా తీస్తే బాగుంటుంది, మూసేసి మరి మన దయచేసి ఆడపడుచులకు ఇవ్వాలి. మరి తులం బంగారం కూడా ఇవ్వాలి. మరియు మహిళలకు 2500 అన్నారు. ఇవన్నీ ఇస్తే రేపు మున్సిపల్ సర్పంచులు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ గెలిచే అవకాశం ఉంటుంది మన కాంగ్రెస్ పార్టీకి. ఇలా మనం కుంటుగా చేస్తే మాత్రం మన కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే సీఎం గారు ఉన్నారు కాబట్టి మన కాంగ్రెస్ పెద్దలు చిన్నలు అందరూ మన కాంగ్రెస్ సీఎం గారికి ఇవన్నీ తెలపాలి. ఎందుకంటే దయచేసి మన కాంగ్రెస్ పార్టీ కింద పడకుండా జెండా ఎప్పటికీ రెపరెపలాడుతుండాలి. మరియు నిన్న మొన్న జరిగిన చేవెళ్ల బస్సు సంఘటన మన మరి రాయన్న నియోజకవర్గం పేద ప్రజలకు గండిపేట మండలంకు ఒక 10 ఎకరాలు, రాయన్నర్ మండలంకు ఒక 10 ఎకరాలు, శంషాబాద్ మండలంకు ఒక 10 ఎకరాలు, 60 గజాల స్థలాలు ఇచ్చి ఉంటే మన పేద ప్రజలు ఎంత యాద్ చేస్తారు మరి. ఎందుకంటే పేద ప్రజలకు ఇవన్నీ తెలియదు కాబట్టి మీడియా మిత్రులు అందరూ దయచేసి పేదల గురించి మన కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే నాకు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, వైఎస్ అంటే నాకు చాలా ఇది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మైనస్ ఉండకుండా, ఎందుకంటే రేషన్ కార్డులు లేవు, ఎందుకంటే పిల్లలు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు, పెళ్లిళ్ళయి వాళ్ళకి రేషన్ కార్డులు లేవు ఇప్పటి వరకు. మరియు మరి పింఛన్లు భర్త చనిపోయిన వాళ్ళు ఎంతో ఆవేదనతో.